హలో.
సార్ నమస్తే సార్, బాగున్నారా?
ఆ, మేడం.
బిజీ ఉన్నారా సార్? ఫోన్ ఇందాక చేస్తే లిఫ్ట్ చేయలేదు.
లేదు, లేదు, పడుకున్నా ఇంటికాడన్నా.
అవునా? ఏంటి సార్ ఏమైంది? ఆమె ఫోన్ చేస్తుందా సక్కు?
ఇక నేనే రెస్పాండ్ అవ్వట్లేదు, నాకు కొంత ఆరోగ్యం బాగుండట్లేదు.
ఏమైంది సార్?
ఇక నాకు కొంత ప్రాబ్లం ఉండే.
అవునా? ఏంటి సార్ nagender సార్ అంట మీకు డైలీ ఒక 50 టైమ్స్ 100 టైమ్స్ ఫోన్ చేస్తున్నాడట, నిజమేనా సార్?
అప్పట్లో అప్పుడు చెప్పాను కదా మనం మాట్లాడేటప్పుడు.
ఓకే ఓకే, ఏమంటున్నాడు సార్ ఫోన్ చేసి?
ఇక నేను రెస్పాండ్ కాలేదు మేడం, చెప్పలే మీకు.
అవునా, రెస్పాండ్ అవ్వలేదా? మరి ఆయన గురించి ఇట్లా ఇట్లా చేస్తున్నాడు, సతాయిస్తున్నాడు అని చెప్పేసి అని పేపర్లో వేయకపోయిండ్రు సార్?
ఇక మనకు
సార్
ఏమి ఇస్తారు మేడం,
మనం ఉన్నది ఎందుకు సార్?
మనకు ఇష్యూస్ దాన్నే పట్టుకొని
ఇప్పుడు ఎవరో సార్
ఇప్పుడు దాన్నే మనం ఎప్పటికీ పట్టుకొని ఉండలేము కదా మేడం. ఇక మా మేడకు
దాన్ని పట్టుకొని ఉండలేంలే, కానీ మనం భయపడి పక్కకి వెళ్ళిపోతే రేపు మనమేం జర్నలిస్టులం సార్?
కరెక్ట్.
ఇప్పుడు మొన్న నాతో అన్నారు కదా మీరు, ఇప్పుడు ఫ్యామిలీ ఉంది సంథింగ్, ఇంకా మీకు ఫ్యామిలీ ఉంది నాకు ఫ్యామిలీ ఉంది, ఆయన లీగల్గా వెళ్ళట్లేదు ఇల్లీగల్గా వెళ్తున్నాడు అది ఇది అని చెప్పేసి అని అన్నారు కదా. మరి ఆయన డిపార్ట్మెంట్లో ఉన్న అతనే అంత ఇల్లీగల్గా వెళ్తూ ఉంటే మనం జెన్యున్గా జర్నలిజం చేసిన వాళ్ళు మనం ఎందుకు పక్కన తప్పుకోవాలి సార్?
అట్లా అనట్లే కానీ విషయం ఏంటంటే మా మేడం కొంత చెప్తున్నా కదా నేను, ఆమె కొంత మా మేడం కొంత భయపడ్డారు.
సార్ సార్ మేడం భయపడుతుంది అంటే ఇప్పుడు మనకు అట్లాంటి విషయాలు ఇప్పుడు సరే సూర్యాపేట మీరు అన్నారు కరెక్టే, మరి ఇక్కడ కూడా మనకు అట్లాంటి న్యూస్లే వస్తూ ఉంటే మనం వద్దు ఈ న్యూస్ వద్దు ఈ న్యూస్ వద్దు అని చెప్పేసి మనం పక్కకి వెళ్ళిపోతే మనం ఏం జర్నలిస్టులం సార్ అసలు?
భయపడి ఎందుకంటే మళ్ళొకటి ఏంటంటే కొంత హెల్త్ ఇష్యూస్ ఉండే నాకు, కిడ్నీ స్టోన్స్ హెల్త్ ఇష్యూస్ ఉండే,
సార్ ఏ విషయం?
హెల్త్ కిడ్నీ స్టోన్స్ కొంచెం ప్రాబ్లం ఉండే.
ఎవరికి?
నాకే.
ఆహా, మీకు హెల్త్ ప్రాబ్లం ఉందా?
అందుకనే నేను
ఆహా, సరే హెల్త్ ప్రాబ్లం ఉంటే ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరినైనా పెట్టించి ఇట్లా సో అండ్ సో nagender ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి అని న్యూస్ వేయించవచ్చు కదా సార్ పేపర్లో.
ఒక వారం రోజులు
మనం ఎందుకు అతనికి అంత ఛాన్స్ ఇవ్వాలి?
అంటే ఆయన చిన్న కదండి, మనము అది మనకు పేపర్లు అవి ఛానల్ అంటే అది వేరు, కానీ పేపర్లు ఏమి
పేపర్లు ఎందుకు వేయకూడదు సార్? సో అండ్ సో అని చెప్పేసి ఇది చేస్తే అప్పుడు నేనన్నా పేపర్ చూయించుకుంటానా మాట్లాడేదాన్ని కదా, ఇట్లా ఎందుకు బెదిరిస్తున్నాడు ఏంటి nagender అని చెప్పేసి అని. ఎందుకంటే మీరు తీసుకొచ్చిన కేసే కదా సార్ నా దగ్గరికి, నేను మీ తరపున మాట్లాడేదాన్ని కదా
కరెక్ట్ గానే మనం ఇక ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల నేను కూడా
సో 50 టైమ్స్ చేసిండు అది అని చెప్పి మొన్న అమ్మాయితో చాటింగ్ చేసిండట కదా మీరు.
అదే నాకు ఇబ్బంది అమ్మా. అనుకునేటోళ్ళు అనుకుంటారు, నిజాయితీ చేస్తున్నాం కాబట్టి మీరు అంత దూరం పోయింది.
మరి ఈ అమ్మాయి ఇప్పుడు ఎవరెవరితోటో మాట్లాడుతుంటే గ్రూపులలో మీ గురించి అంతా ఏదేదో చెప్తున్నారంట సార్, మీరు అమౌంట్ తీసుకుంటారని ఇది చేస్తారని అది ఇది అని చెప్పేసి అని.
మీరే
అందుకోసమని నేను మాట్లాడదామని ఫోన్ చేసిన. మరి ఏంటి సార్ మీరు అందరి దగ్గర అమౌంట్స్ తీసుకుంటారని చెప్పేసి అని అది ఇది అని చెప్పేసి అని ఏదో వేరే ఆ అమ్మాయి ఏవేవో కాల్స్ నాకు ఆడియోస్ పెడుతుంది.
ఎట్లా
పెడితే అరే ఏంటి మరి సార్ నిజంగానే మరి ఏంటిది అడుగుదాం కనుక్కుందాము, సరే తోటి జర్నలిస్ట్ మిత్రుడే కదా అసలు ఏంటిది అని చెప్పేసి కనుక్కుందామని చెప్పేసి అని నేను కాల్ చేసిన.
అంటే ఇక అవంతా 100 మంది అనుకుంటారు. మన నిజాయితీ ఏందో మనకు తెలిస్తే చాలు. మనం ప్రీవియస్ గతంలో 20 సంవత్సరాల నుండి పలానా వ్యక్తి ఏం చేస్తుండ్రు, ఆయనకున్న ఆస్తిపాస్తులు ఏంది, ఆయన ఏంటి, ఆయన ఎంతమందికి సర్వీస్ చేసిండు, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఎన్ని అవార్డులు ఇచ్చింది, ఆయన ఎందుకు సర్వీస్ ఎంచుకున్నాడు. ప్రీవియస్ ఇప్పుడు 100 మందిని అడిగితే 100 మందిలో ఒక్కరైనా చెప్తారు కదా. నాకైతే 99% చెప్తారు.
మీ గురించి. ఓకే.
ఎందుకంటే సరే కొంత హెల్త్ ఇష్యూస్ ఉండే, ఇక కొన్ని మీకు కూడా తెలుసు జర్నలిజంలో ప్రతిదాన్ని మనము ఒక్క ఇష్యూ కాదు కదా, మనకు రోజు డైలీ వస్తూనే ఉంటాయి.
ఏమో నాకైతే తెలియదు సార్, నాకు వచ్చిన విషయం అయితే ఇదే ఫస్ట్. అందుకని మీకు నేను ఇంతకుముందు చేసిన వీడియోస్లో కూడా 2 టైమ్స్ మీకు క్రెడిట్ ఇస్తూనే ఈ సార్ తీసుకురావడం వల్లే ఈరోజు నేను ఇది తీస్తున్నానని కూడా మీకు చెప్పాను. మీరు నా వీడియోస్ చూసారో లేదో కానీ
సో మాట్లాడదాం. కాకపోతే
ఆ అమ్మాయి వస్తానంటుంది సార్, ఆ అమ్మాయి వస్తా అంటుంది. ఎందుకంటే మరి నా గురించి రాస్తా అని చెప్పేసి అని మధ్యలో ఎందుకు ఆపేసిండ్రు, మరి నేను తప్పుదాన్ని అయితే నాది తప్పు.
కాదు మేడం,
చెప్పండి సార్.
ఒక ఇష్యూ వచ్చింది, ఒక వార్త రాసినాము, అయిపోయింది.
అది ఒక వార్త రాస్తే అయిపోతే అయిపోయేది సార్.
దానికి ఇంకా
కాకపోతే మీరు త్వరలో అన్నారు కదా, ఆమె అది పట్టుకుంది కదా.
అది కాదు మేడం. ఆహా, త్వరలో అంటే ఎట్లా?
పెట్టారు సార్, నా దగ్గర పేపర్ ఉంది.
ఆహా, అవునవును. అట్లానే కాదు, విషయం ఏంటంటే కొన్ని ఉంటాయి, దాంట్లో భాగంగానే త్వరలో అని అప్పుడున్న సిచ్యువేషన్ లో పెట్టినాము. ఆ తర్వాత మనకు హెల్త్ ఇష్యూస్ ఉండే.
ఇప్పుడు నాకు నేను అనేది ఏంటంటే ఆ అమ్మాయి అడిగే క్వశ్చన్ కూడా కరెక్టే కదా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు త్వరలో అన్నారు కదా, మరి నేను బ్యాడా లేకపోతే కానిస్టేబుల్ బ్యాడా అనేది చూపించాలి కదా అని అంటుంది.
కాదు మేడం,
ఆ అమ్మాయి అడిగేది కరెక్టే కదా సార్.
మేడం ఒక చిన్న విషయం చెప్తానండి. పేపర్లో తెలంగాణలో చాలా పేపర్లు ఉన్నాయి, చాలా ఛానల్స్ ఉన్నాయి. నిజంగానే మనము ఏదైనా తప్పు చేస్తే ఒక్క చిన్న రీజన్ పెట్టి మీరు ఎందుకు స్టాప్ అయిందని చెప్తే దానికి మనం సమాధానం చెప్పగలుగుతాము.
పర్సనల్ గా మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల మనం ఇట్లా అయిందని చెప్పినాము.
అప్పుడు అదే కనుక్కోవడానికి వస్తానంటుంది సార్ ఆమె.
సరే మనకు వచ్చే
మా అక్క నాకు చూపించండి ఎక్కడుందో అంటే నాకే తెలియదు, నేను ఇంతవరకు నేను అసలు సార్ ఆఫీస్కి వెళ్ళలేదు అని. నేను రాలే కదా, నేను వచ్చాను ఆఫీస్కి, మీ ఆఫీస్కి.
కాదు మేడం, ఇప్పుడు ప్రతి ఒక్కరు వార్తలు రాసుకుంటూ ఉంటాం, అందరు వస్తారా?
ఆ అమ్మాయి వస్తుంది సార్, నేను అందరు వస్తారా అని నేను అనట్లేదు.
ఇప్పుడు
ఆ అమ్మాయి వస్తా అంటుంది, మీ ఆఫీస్ దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి అంటే నాకే తెలియదు అని చెప్పిన. నాకు తెలుసా సార్ మీ ఆఫీసు? ఆహా తెలుసా? నేను మీ ఆఫీస్కి వచ్చాను ఎప్పుడైనా? పోనీ పోనీ nagender విషయంలో మీరు నాకేమైనా అమౌంట్ ఇచ్చారా?
ఇప్పుడు ఎవరికి ఇవ్వలేదు, నేను కూడా మిమ్మల్ని ఇవ్వమని కూడా చెప్పలేదు. నేను వాస్తవానికి విషయం చెప్పినాము.
పోనీ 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 మీకేమైనా వాళ్ళు అమౌంట్ ఇచ్చారా సార్? వాళ్ళు ఏమైనా nagender కానీ సైదా కానీ?
నా పిల్లలకి వరకు నాకు ఇవ్వలేదు.
మరి మీరెందుకు సార్ భయపడుతున్నారు? నేనెందుకు ఆగిపోవాలి ఇక్కడ? ఆ అమ్మాయి అడిగే క్వశ్చన్ రైట్గా ఉంది.
అంటే
ఆ అమ్మాయి ఏమంటుందంటే త్వరలో అని వేశారు సార్, ఎందుకు వేయట్లేదు? మీ ఫ్రెండ్ అంటున్నారు కదా, ప్రతి వీడియోలో మీరు గ్రేట్ అని చెప్తున్నారు కదా, నన్ను అక్కడ తీసుకెళ్ళండి అంటుంది.
ఎక్కడికి
మీ ఆఫీస్కి తీసుకురమ్మంటుంది సార్ నన్ను.
కాదు మేడం, చిన్న విషయము అది. ఒక్కసారి వచ్చినప్పుడు దాన్ని మనము ఉండలేము కదా మేడం, మనకు ఉంటాయి కదా, ఫ్యామిలీ ఉంటాయి కదా.
అదే సార్ నేను అనేది ఏంటంటే వందల న్యూసులు సార్, వందల న్యూసులు మనం రాస్తాం కాబట్టి మనకి చిన్న విషయం సార్. కానీ ఆ అమ్మాయి జీవితం కాబట్టి ఆ అమ్మాయికి పెద్ద విషయం అనిపించేసి ఎక్కడి దాకైనా వస్తా అంటుంది. ఓకే, అది పక్కన పెట్టండి. మొన్న మీరంట సూర్యాపేట పోలీస్ స్టేషన్కి కాల్ చేసి ఇంకెన్ని రోజులు సాగదీస్తారు, తీసి పక్కన పెట్టండి అని చెప్పి అన్నారంట. ఇది నిజమేనా సార్ మీరు అన్నది?
అట్లా అంటే అయితేనండి, అట్లా అంటే దేనికైనా దానికి ఒక రికార్డ్ తీయమన్నాను.
ఇంకొకటి సార్, నాకేంటంటే మీకు ఒకవేళ డౌట్స్ ఏమైనా ఉంటే నేను భారీ సంథింగ్ ఏదో డీసీపీకి కంప్లైంట్ చేసినప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కదా సార్ కాల్ చేసి మీరు మాట్లాడాల్సింది. మరి అక్కడ సూర్యాపేటకి కాల్ చేసి ఎస్ఐని ఇంకెన్ని రోజులు ఈ కేసు అవుతుంది, త్వరగా కంప్లీట్ చేయండి అని చెప్పడానికి గల ఆస్కారం ఏంటి? నాకు ఇక్కడ ఒక అనుమానం వస్తుంది, ఎందుకు మీరు ఫోన్ చేశారు అక్కడికి అని.
అయితే నాకు ఫోన్లు వస్తున్నాయి సార్, అది చూడండి అన్నది. నేను వేరే విషయం ఏం చెప్పలేదు, అది రికార్డ్ తీసుకోండి.
నేను తెలుసుకుంటాను సార్, ఎందుకంటే నాకు కూడా దీని మీద డౌట్ ఉంది. మీరు అక్కడికి చేసి మాట్లాడాల్సిన అవసరం ఏంటో నాకు తెలియట్లేదు. ఎందుకంటే నాకు అడగొచ్చు, ఏంటి మేడం డీసీపీకి ఎందుకు కంప్లైంట్ చేసిండ్రు, ఏ విషయంలో కంప్లైంట్ చేసిండ్రు అని మీరు నన్ను అడగొచ్చు, నేను చెప్తాను. ఎందుకంటే ఆ స్నేహం, ఆ జర్నలిజంలో ఆ స్నేహం ఉందని నేను అనుకుంటున్నా. కానీ మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు.
అట్లా కాదు, నేను ఆ విషయంలో చెప్పలేదు, నాకు ఫోన్లు వస్తున్నాయని చెప్పిన.
మరి అటు ఓకే, మరి ఫోన్ చేస్తున్నానని అటు చెప్పారు కరెక్టే. మరి పేపర్లో మీరెందుకు nagender ఇలా కాల్ చేస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి మళ్ళీ న్యూస్ ఎందుకు ప్రజెంట్ చేయలేకపోతున్నారు మీరు?
ఇందాక చెప్పిన మేడం.
సార్ ఒకటే విషయాన్ని 10 సార్లు పట్టుకుని ఇప్పుడు విషయం అనేది క్లోజ్ అవ్వకుండా ఉంటుంటే ఇక్కడ మనం దాన్ని ఫోకస్ చేయకుండా ఎలా ఉంటాం సార్? ఇప్పుడు మనకి ఎమ్మెల్యేసో లేకపోతే సీఎంసో ఎవరో ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటారు అసెంబ్లీలోనో ఇంకెక్కడ బయట ఏదైనా ప్రెస్ మీట్లు అయినప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఆ టాపిక్ అనేది వస్తూనే ఉంటుందా? ఆ న్యూస్ మనం పెడుతూనే ఉంటామా? ఈ రోజు అయిపోయింది ఇంకా అది అనవసరం అని చెప్పి ఎప్పుడో ఉన్న పాతకాలం న్యూస్లు కూడా ముందుకు తీసుకొచ్చి పలానా టైంలో ఇలా అన్నాడు అని చెప్పి తీసుకొచ్చి చూపించడమే కదా సార్ మన జర్నలిస్ట్ వృత్తి.
నాకు కొంత హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మీరు కలుద్దాం మేడం, ఈ 2 రోజులలో కలిసి మాట్లాడుకుందాం.
ఓకే, అమ్మాయి వస్తానంటుంది. ఒకవేళ వస్తే కనుక నా దగ్గరికి వస్తే కనుక మీ దగ్గరికి తీసుకొస్తాను. ఒకసారి అడ్రస్ లొకేషన్ షేర్ చేస్తే నేను అమ్మాయిని పట్టుకొస్తాను సార్.
ఏ అమ్మాయి ఎందుకు లేదు మేడం ఇబ్బంది, అది మన ఆత్మసాక్షి తెలుస్తుంది.
ఆత్మసాక్షులు ఇప్పుడు ఎవరు నమ్మరు సార్. బాండ్ పేపర్లు అవి ఇవి ఇప్పుడు అన్ని సాక్ష్యాలు ఉంటేనే ఎవరు నమ్మట్లేదు, ఆత్మసాక్షులు ఎవరు నమ్ముతారు సార్? మీరు జర్నలిస్ట్ అయ్యండి ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు నవ్వొస్తుంది
అట్లా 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 కాదు మేడం, మీరు అన్నారు కదా, నేను నిజాయితీ పరుడు, నేను తీసుకున్నారంటే ఎవరైనా నమ్ముతారా?
సార్. నేనా సార్? నమ్ముతున్నారు సార్, చాలామంది నమ్ముతున్నారు. అందుకనే గలీజ్గా మెసేజ్ పెడుతున్నారు కదా సార్ కొంతమంది, ఎంత తీసుకున్నావు ఏంటి అని చెప్పేసి అని. అవన్నీ ప్రూవ్ చేయడమే కదా ఇప్పుడు నాకు ఎంతైతే ఏమైతే జరుగుతుందో అవన్నీ ప్రూవ్ చేయడమే ఒక జర్నలిస్ట్గా నేను చేసే పని.
కలిసి మాట్లాడదాం,
ఎందుకంటే నాకు మీకున్నంత ఎక్స్పీరియన్స్ లేదు, మీకున్నటువంటి లోక జ్ఞానం నాకు లేదు. ఎందుకంటే నాలుగు గోడల మధ్యలో న్యూస్ చదివిన దాన్ని. సరే సార్, కలుద్దాం. అమ్మాయి వచ్చినాక కలుద్దాం, అమ్మాయి వచ్చినాక కలుద్దాం సార్.
కలుద్దాం, కలిసి మాట్లాడదాం మనము.